నమస్తే, welcome to Aadhan. నేను మురళి. అరసవెల్లి శ్రీ సూర్యనారాయణ స్వామి తెప్పోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ప్రతి ఏటా కార్తీక మాసంలోని క్షీరాబ్ది ద్వాదశి రోజున తెప్పోత్సవం జరుగుతుంది. విద్యుత్ కాంతులతో అలరించిన హంసవాహనంలో ఉషా, ఛాయి, పద్మిని సమేత శ్రీ సూర్యనారాయణ స్వామి ఇంద్ర పుష్కరిణిలో ఊరేగారు. ఈ అపురూప ఘట్టాన్ని తిలకించేందుకు వేలాది మంది భక్తులు ఇంద్ర పుష్కరిణికి తరలివచ్చారు. మాజీ మంత్రి వైసీపీ సీనియర్ నేత కాకాణి గోవర్ధన్ రెడ్డిని పోలీసులు నెల్లూరు జిల్లా ముత్తుకూరు పిఎస్లో విచారించారు. సోషల్ మీడియాలో TDP సీనియర్ నేత సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిపై అసత్య ఆరోపణలు, కార్టూన్లను ప్రచురించడంపై TDP నేతల కంప్లైంట్ మేరకు కాకాణిపై కేసు నమోదైన విషయం తెలిసిందే. విచారణలో భాగంగా పోలీసులు కాకాణికి 54 ప్రశ్నలు సంధించినట్లు సమాచారం. సింగనమల నియోజకవర్గం నార్పల మండలం గంగనపల్లి వద్ద తుంపెర కెనాల్ గేట్లను Tadipatri municipal chairman JC Prabhakar Reddy పరిశీలించారు. తుంపెర కెనాల్ నుంచి కోమటికుంట్లకు నీటి సరఫరా జరగడం లేదని కోమటికుంట్ల రైతులు జేసీ ప్రభాకర్ రెడ్డికి కంప్లైంట్ చేయడంతో కెనాల్ గేట్లను ఆయన పరిశీలించారు. ఆ తర్వాత నీటిపారుదల శాఖ ఎస్ఈతో ఫోన్లో మాట్లాడారు. తుంపెర కెనాల్ గేట్లు చెడిపోవడం పైన ఎస్ఈని ప్రశ్నించారు. విశాఖపట్నంలోని ద్వారకానగర్ శ్రీ సాయిరాం పార్లర్లో కె దిలీప్ కుమార్ అనే కస్టమర్ భోజనం చేస్తూ ఉండగా కచంబరిలో జలగ వచ్చింది. దీంతో షాక్ గురైన ఆ కస్టమర్ హోటల్ యాజమాన్యంపై ఆగ్రహం వ్యక్తం చేశాడు. దీంతో పాటే ఫుడ్ ఇన్స్పెక్టర్కు కంప్లైంట్ చేశాడు. ఫుడ్ ఇన్స్పెక్టర్ వచ్చి శుభ్రత తనిఖీలు నిర్వహించారు. FSSAI act 55 ప్రకారం కేసును నమోదు చేశారు. తదుపరి విచారణ జరుగుతోంది. నటి శ్రీరెడ్డిపై చర్యలు తీసుకోవాలని మోరంపూడికి చెందిన TDP నాయకురాలు మజ్జి పద్మ రాజమహేంద్రవరం బొమ్మూరు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశారు. సోషల్ మీడియాలో సీఎం చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి లోకేష్ మరియు ఇతర TDP, Janasena నాయకులపై శ్రీరెడ్డి అసభ్యకరమైన పోస్టులు పెట్టినందుకు ఆమెపై చర్యలు తీసుకోవాలని కంప్లైంట్లు కోరారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం రూరల్ మండలం బండారులంకలో బుధవారం ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. గ్రామంలో నివాస గృహాల మధ్య చెత్త వేయొద్దంటూ గ్రామస్తులు చెత్తను తరలిస్తున్న ట్రాక్టర్లను అడ్డుకున్నారు. చెత్తను డంప్ చేయడానికి స్థల సేకరణ చేయకుండా ఊరి మధ్యలో వేయడమేంటని గ్రామస్తులు ప్రశ్నించారు. ఈ నేపథ్యంలో చెత్త ట్రాక్టర్లను తమపై నుండి ఎక్కించుకుని వెళ్లనంటూ మహిళలు ట్రాక్టర్లకు అడ్డుగా నిలిచి ఆందోళన చేపట్టారు. పోలీసులు అక్కడికి చేరుకొని పరిస్థితిని అదుపు చేసే ప్రయత్నం చేసినా ఫలించకపోవడంతో గ్రామస్తులను అదుపులోకి తీసుకుని స్టేషన్కు తరలించారు. హనుమకొండ ప్రభుత్వ ప్రసూతి ఆసుపత్రిలో ఎలుకల సంచారం ఎక్కువైంది. ఎన్నో ఏళ్లుగా సేవలందిస్తూ అనేక క్రిటికల్ కేసులకు సైతం పురుడు పోసిన ఈ ఆసుపత్రికి ప్రస్తుతం గర్భిణీలు వెళ్లాలంటే జంకుతున్నారు. రోగుల ఎదుటే ఎలుకలు మట్టిని తోడుతున్నా సిబ్బంది పట్టించుకోవడం లేదనే విమర్శలు వినిపిస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా రెండవ రోజు బుధవారం చింతలపూడి ఎత్తిపోతల పథకంపై గౌరవ సభ్యులు అడిగిన ప్రశ్నకు రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు సమాధానమిచ్చారు. చింతలపూడి ఎత్తిపోతల పథకం ప్రాజెక్టు గురించి మంత్రి మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాలకు అనుగుణంగా చింతలపూడి ఎత్తిపోతల పథకానికి సరైన ప్రాధాన్యతనిచ్చేలా బడ్జెట్లో నిధులు కేటాయించడం జరిగిందని వివరణ ఇచ్చారు. చిలకలూరిపేట, పల్నాడు జిల్లా, ఉమ్మడి గుంటూరు సహా రాష్ట్ర వ్యాప్తంగా దయనీయ పరిస్థితుల్లో ఉన్న ఎత్తిపోతల పథకాల దుస్థితిపై అసెంబ్లీ వేదికగా గళం వినిపించారు మాజీ మంత్రి ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు. బుధవారం అసెంబ్లీ సమావేశాల ప్రశ్నోత్తరాల సమయంలో ఈ మేరకు రాష్ట్ర భారీ నీటిపారుదల శాఖ మంత్రి క్షేత్రస్థాయి పరిస్థితులను వివరించి చర్యలు తీసుకోవాలని కోరారు.
మంగళగిరిలో చేనేతల కోసం మంత్రి నారా లోకేష్ సహకారంతో నిర్వహిస్తున్న చేనేత మగ్గాల శాలను బ్రిటిష్ హైకమిషన్ ప్రతినిధులు గారెత్ వాషన్ ఓవెన్ సందర్శించారు. ప్రతినిధులు మాట్లాడుతూ చేతితో తయారు చేయబడుతున్న చేనేత వస్త్రాల తయారీ విధానం ఎంతగానో ఆకర్షించిందని అన్నారు. ఈ కార్యక్రమంలో చేనేత కార్మికులు పాల్గొన్నారు. మహబూబాబాద్ జిల్లా కేసముద్రం మండలం తాళ్లపూసపల్లి గ్రామానికి చెందిన కొడకంటి క్రాంతికుమార్, సుమా దంపతులకు ఇద్దరు కుమారులున్నారు. అయితే ఆడపిల్ల కావాలనుకున్న దంపతులకు మూడో కాన్పులో ఆ భాగ్యం దక్కింది. దీంతో ఆ కుటుంబంలో ఆనందం వెల్లివిరిసింది. ఆసుపత్రి నుంచి ఇంటికి వచ్చిన తల్లి బిడ్డకు బంధువులు ఇంటి ముందు వివిధ పూలతో అలంకరించి రావమ్మ మహాలక్ష్మి అంటూ అపూర్వంగా స్వాగతం పలికి సంబరాలు చేసుకుని పాపపై తమ మమకారం చాటుకున్నారు. శ్రీవారి దర్శనార్థం తిరుమలకు చేరుకున్నారు ఆమ్ ఆద్మీ పార్టీ అధినేత అరవింద్ కేజ్రీవాల్. కుటుంబ సభ్యులతో కలిసి బుధవారం రాత్రి తిరుమలకు చేరుకున్నారు. ముందుగా శ్రీకృష్ణ అతిథి భవనం వద్ద టీటీడీ అధికారులు, ఆమ్ ఆద్మీ పార్టీ నాయకులు తదితరులు స్వాగతం పలికి బస ఏర్పాట్లు చేశారు. అనంతరం ఆయన రాత్రి తిరుమలలో బస చేసి గురువారం శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకోనున్నారు. హైదరాబాద్ నగరంలో మరోసారి కూల్చివేతలు ప్రారంభించారు హైడ్రా అధికారులు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా నాగారం మున్సిపాలిటీ పరిధిలో కొన్ని నిర్మాణాలను అధికారులు కూల్చేశారు. రోడ్డును కబ్జా చేసి కట్టిన నిర్మాణాలను హైడ్రా కూల్చివేస్తోందని తెలిపారు. రాంపల్లి సమీపంలోని రాజ్ సుఖ్ నగర్ కాలనీలో ఈ కూల్చివేతలు చేపట్టింది ప్రభుత్వం. హైడ్రా అధికారులు జేసీబీతో నిర్మాణాలను కూల్చివేశారు. పలువురు బిల్డర్లు 15 ఏళ్ల క్రితం రోడ్డును కబ్జా చేసి నిర్మాణాలు చేపట్టినట్లుగా తాజాగా హైడ్రా గుర్తించింది. దీంతో రెండు బృందాలుగా విడిపోయి కూల్చివేతలు చేపట్టారు. మహారాష్ట్రలో ఎన్నికల తేదీ సమీపిస్తున్న వేళ అధికార ప్రతిపక్ష పార్టీల మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. దీంతో రాష్ట్ర రాజకీయాలు ఒక్కసారిగా వేడెక్కాయి. శివసేన చీఫ్ ఉద్ధవ్ ఠాక్రే బ్యాగ్ను ఎన్నికల అధికారులు తనిఖీ చేసిన విషయం అధికార ప్రతిపక్షాలు విమర్శనాస్త్రాలు సంధించుకుంటున్నాయి. ఈ క్రమంలోనే అధికార పార్టీ నేతలకు సంబంధించిన బ్యాగులను తనిఖీ చేస్తున్న వీడియోలను ఆ పార్టీ నాయకులు సోషల్ మీడియాలో షేర్ చేస్తున్నారు. ఇది ఆ రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర దుమారం రేపుతోంది. కాకినాడ టౌన్ మాజీ ఎమ్మెల్యే వైసీపీ నేత ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి అధికారులు షాకిచ్చారు. ద్వారంపూడికి చెందిన వీరభద్ర ప్రాన్స్ ఎక్స్పోర్ట్స్ ప్లాంట్లో గత 5 ఏళ్లు అధికారాన్ని అడ్డుపెట్టుకుని నిబంధనల తొగ్గలు తొక్కారు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండటం వల్ల ద్వారంపూడి అడ్డాలో కూడా తనిఖీలు మొదలయ్యాయి. అడుగడుగునా అనేక ఉల్లంఘనలు గుర్తించిన అధికారులు వాటిని సరిదిద్దుకోవడానికి వ్యవధి ఇచ్చిన యాజమాన్యం లెక్క చేయలేదు. దీంతో ఈ రొయ్యల ఫ్యాక్టరీపై రాష్ట్ర కాలుష్య నియంత్రణ మండలి ఉక్కుపాదం మోపింది. ఇష్టారాజ్యంగా నడుస్తున్న ఫ్యాక్టరీల ఉత్పత్తిని నిలిపివేస్తూ ఆదేశాలు జారీ చేసింది.